Hi guys, మీరు ఇప్పుడు చూస్తున్నారు కదా, ఇది పుట్టగొక్కులు అంటారండి, ఆ పుట్టగొడుగులు. కానీ ఇవి ప్రకృతిలో చాలా చాలా కనిపిస్తుంటాయి వర్షాకాలం వచ్చినప్పుడు. కానీ ఇలాంటివి కొన్ని తినరండి. చూడండి, ఇవి కర్ర కూలిన చోట మష్రూమ్స్ వస్తుంటాయి. కానీ ప్రతి ఒక్కటి తినరండి, కొన్ని మాత్రమే తింటారు. చూడండి, గుంపు గుంపులు గుంపులుగా ఉన్నాయి. కానీ ఇవైతే ఎవరు తినరండి. ఇది తినడం వల్ల మనుషులకి పిచ్చి వచ్చే అవకాశాలు ఉంటాయి. సో తినేవి కూడా మీకు చూపిస్తాను. నా వీడియోస్ చూడండి, చూసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్స్ అండ్ కామెంట్ చేయండి. ఇలాంటి వీడియోస్ మరింత చే- చేయడానికి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మీ సపోర్ట్ మాకు చాలా అవసరం. చూడండి ఫ్రెండ్స్, ఇవి తింటే పిచ్చి అయిపోతారు. Thank you friends.